నువ్వులు అనేది కేవలం ఆడవాళ్ళకే కాదు, మగవాళ్ళకి పిల్లలకి కూడా చాలా మంచిది. అలాంటి nuvvula laddu లేదా చిమ్మిలిని ఎట్లా చేసుకోవాలో ఈ వీడియోలో చేద్దాం. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్, ఒకటి నువ్వులు, రెండు బెల్లం యూస్ చేసి తయారు చేద్దాం. ముందుగా ఒక కప్పు నిండా నువ్వులు తీసుకుని దాన్ని ఒక ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఆ ప్యాన్ని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి నువ్వుల్ని వేయించాను. ఎప్పటి వరకు వేయించానంటే చల్లగా ఉన్న నువ్వులు గోరువెచ్చగా అయ్యేంత వరకు. నేను టచ్ చేసి చెక్ చేశాను, గోరువెచ్చగా అయ్యాయి నువ్వులు అని తెలిసినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ప్యాన్ని పక్కన పెట్టాను. నువ్వులు వేయిస్తున్నప్పుడు మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, నువ్వులు వేస్తున్నప్పుడు అటు ఇటు తిరగద్దు, నువ్వుల దగ్గర మాత్రమే మీరు ఉండాలి. ఎందుకంటే నువ్వులు త్వరగా వేడైపోయి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు బెల్లం ఎంత తీసుకోవాలనేది కదా మనకు తెలియాలి. నేను పెద్ద మొక్కే తీసుకుని దాన్ని బాగా దంచేసి, ఇప్పుడు ముందుగా ఒక కప్పు నువ్వులు కదా నేను తీసుకున్నాను, దానికి త్రీ ఫోర్త్ కప్పు బెల్లం తీసుకున్నాను. త్రీ ఫోర్త్ కప్పు బెల్లం నాకు సరిపోయింది. మీరు గుర్తుపెట్టుకోండి, మీ బెల్లం స్వీట్నెస్ బట్టి మీరు బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లాన్ని అలానే ముందుగా వేయించి చల్లార్చుకున్న నువ్వుల్ని కూడా మిక్సీ జార్లోకి వేసి ఒక్కసారి మిక్సీ పట్టండి. ఈ రెసిపీకి మనం నూనె కానీ నెయ్యి కానీ నీరు కానీ ఏది యాడ్ చేయము. నువ్వుల్లోనే ఇన్బిల్ట్గా ఆయిల్ తత్వం ఉంటుంది. మనం మిక్సీ పట్టే కొద్దీ ఆయిల్ బయటకు వచ్చి మనకి లడ్డు ఫామ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఈ రెసిపీ యొక్క మెయిన్ గోల్ ఏంటి? లడ్డు చుట్టడం. ఫస్ట్ టైం మిక్సీ పట్టినప్పుడు నువ్వులు బెల్లము రెండు కూడా పొడిగానే ఉంటాయి. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టండి, లడ్డు చుట్టగలుగుతున్నాం లేదా ట్రై చేయండి. లడ్డు చుట్టగలిగితే మిక్సీ పట్టడం ఆపేయండి. నాకు థర్డ్ టైంకి నేను లడ్డు పర్ఫెక్ట్గా చుట్టగలిగాను, అప్పుడు నేను మిక్సీ ఆపేసాను. ఇలా టెస్ట్ చేసుకోవడమే. ఇంత టైంకి మిక్సీ ఆపేయాలని రూల్ లేదు. మరి ప్రెస్ చేస్తుంటే చూడండి ఎంత ఆయిల్ బయటకు వస్తుందో, అది నువ్వుల్లో ఉన్న ఆయిల్ మాత్రమే. ఈ రెసిపీని ప్రెగ్నెంట్ లేడీస్ తప్ప మిగతా అందరూ తినచ్చు. లేడీస్ ముఖ్యంగా మీరు తిని మీరు బలంగా ఉండి మీ ఫ్యామిలీని కూడా బలంగా ఉండేలా చూసుకోండి. మీకు సీడ్ అలర్జీస్, నట్ అలర్జీస్ లేవు అంటే ఈ రెసిపీని హ్యాపీగా ట్రై చేయొచ్చు. ఏది తిన్నా కూడా మీకు పడుతుందా లేదా అని టెస్ట్ చేసుకుని తినడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Please like, share and subscribe. నువ్వులు పాలు కన్నా చాలా అంటే చాలా మంచిది.